ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేస్తున్నాను రిగార్డింగ్ MX Linux. ఇది free desktop oriented mid range Linux distribution. This aims for stable, efficient and elegant desktop. It's collaboration between the antiX and former MEPIS communities, with the name MX coming from the M for MEPIS and the X from antiX. So ఇప్పుడు అది డౌన్లోడ్ చేసి features or more advance features ఏంటి అన్నది ఒకసారి చెక్ చేద్దాం. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి ఇక్కడ MX Linux అని టైప్ చేసి ఎంటర్ ఇవ్వాలి. MX Linux mid weight simple stable desktop OS అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేద్దాం. డౌన్లోడ్ లేటెస్ట్ వర్షన్ అని ఉంది కదా ఇక్కడ, దానిపైన క్లిక్ చేద్దాము. ఇక్కడ download almost yet to complete, drive properties, device. So ఇక్కడ నేను రుఫస్ డౌన్లోడ్ చేశాను. అండ్ రుఫస్ డౌన్లోడ్ చేసినాక కంప్లీట్ అయిపోయినాక 16 GB pen drive insert చేయాలి. అండ్ మన ISO image MX Linux ISO image download చేసాం కదా, అది డ్రాగ్ అండ్ డ్రాప్ చేయాలి రుఫూస్లో. అండ్ then make sure మన పెన్ డ్రైవ్లో ఏదైతే డేటా ఉందో ఆ డేటా మొత్తం వేరే డివైస్లో కాపీ చేసుకోవాలి, లేదంటే మన పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తం ఎరేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. సో ఓకే, అండ్ ఇక్కడ చూడొచ్చు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది రుఫూస్లో ప్రాసెస్. సో క్లోజ్ చేస్తున్నాను అండ్ సిస్టమ్ రీస్టార్ట్ చేశాను. అండ్ సిస్టమ్ రీస్టార్ట్ చేసినాక ఇక్కడ welcome to MX 23.2 Libretto అని వచ్చింది కదా, లాంగ్వేజ్, కీబోర్డ్, టైం ఉంది. అండ్ ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను.
MX 23.2 Libretto run live scripts. So ఒక్కసారి ఇన్స్టాలేషన్ కంప్లీట్ అవుతే మనకి ఫీచర్స్ అండ్ ఆల్ చూసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, WiFi network available, MX 23 point installer, user manual, April 12. ఇక్కడ ఇన్స్టాల్ పైన క్లిక్ చేశాను. ఇక్కడ 5%, 7, 8, almost yet to complete installation process. Are you sure? Gathering information. Next. Regular install using the entire disk. Next. Use the entire disk. Next. Smart tool output 0% preparing. Next. Country select చేసుకోండి as per your localization defaults, config lock, Canada, Indian Ocean, Asia, Calcutta. Next. ఇక్కడ డిఫాల్ట్ యూజర్ అకౌంట్ ఉంది కదా, అక్కడ డీటెయిల్స్ ఇవ్వాలి. అండ్ here almost complete కాబోతుంది, 26%లో ఉంది. So finish, reboot. So ఒకవేళ మీకు ఇది నచ్చినట్టయితే మీరు కూడా డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. హోప్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.